నమస్తే మిత్రులారా, ప్రభుత్వాలు అన్నీ కూడా నిరుద్యోగ అభ్యర్థులకు షాకుల పైన షాకులు ఇస్తూనే ఉన్నాయి. ఎందుకు చెప్తున్నాను అంటే, నిరుద్యోగ అభ్యర్థులకు తప్పకుండా ఉద్యోగాలు వేస్తామని ఎన్నికల ముందు చెప్పినటువంటి ప్రభుత్వాలన్నీ కూడా ఎన్నికలు అయిపోగానే ఉద్యోగం వేస్తాము, వెయిట్ చేయండి, ఇంకా మాకు చాలా రోజులు ఉన్నాయి అనేటువంటి ధోరణితోటి మాట్లాడుతూ ఉంటాయి. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే, ఇప్పుడున్నటువంటి ఉద్యోగస్తులకు వయోపరిమితి అనేటువంటిది పెంచడం ద్వారా నిరుద్యోగ అభ్యర్థులకు తీవ్ర అన్యాయం అయితే జరుగుతుంది. ఎందుకు చెప్తున్నానంటే, గత ప్రభుత్వం ఏదైతే ఉన్నదో మనకు కేసీఆర్ గారు మూడు సంవత్సరాలు పెంచడం ద్వారా దాదాపుగా సంవత్సరానికి ఒక అన్ని డిపార్ట్మెంట్లు కలిపితే ఇరవై నుంచి ముప్పై వేల మంది రిటైర్ అయ్యేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మూడేళ్లు పెంచడం ద్వారా ఆ అందరూ ఉద్యోగస్తులు ఇప్పుడు రిటైర్మెంట్ కావడం అనేటువంటిది ప్రారంభమైనవి. అయితే ఈ ఆరు నెలల లోపల రిటైర్ అయినటువంటి ఎవరైతే డిపార్ట్మెంట్ వైజ్గా ఉన్నారో దాదాపు తీసుకుంటే అవన్నీ వేకెన్సీగా మారుతాయి. కానీ ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నది, ఇంకా రిటైర్మెంట్ అనేటువంటి వయసును పెంచాలనే ఆలోచన ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి కూడా వచ్చింది అనేటువంటిది పేపర్లో రాస్తూ ఉన్నారు. కానీ అది వస్తే నిజంగా నిరుద్యోగ అభ్యర్థులకు తీరని అన్యాయం అయితే జరుగుతుంది ఒక రకంగా. ఎందుకు చెప్తున్నానంటే, దాదాపు న్యూ రిక్రూట్మెంట్స్ అనేటువంటిది వస్తాయి. అవి వస్తేనే నిరుద్యోగ అభ్యర్థులకు పోస్టులు అనేటువంటివి ఉంటాయి. కానీ రిటైర్మెంట్ వయసు పెరగడం ద్వారా ప్రభుత్వానికి అంటే ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పెంచడం ద్వారా ఇప్పుడు వాళ్ళకు రిటైర్ అయ్యేటువంటి బెనిఫిట్స్ అనేటువంటిది ఇవ్వడానికి కొద్దిగా ప్రభుత్వం దగ్గర ఆర్థిక పరమైనటువంటి ఇబ్బంది ఉన్నందుకు ఇలా చేసింది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అలాగే చేస్తే నిరుద్యోగ అభ్యర్థులు అయితే లాస్ అయితే ఉంటారు. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం ఆ విధానాన్ని వదిలిపెట్టి తప్పకుండా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బెనిఫిట్ ఏ రకంగా ఇస్తుంది, ఎలా ఇస్తుంది అనేటువంటిది ఆ ఆ ఉద్యోగస్తులతోటి మాట్లాడితే సరిపోతుంది. కాబట్టి దానికోసము దానికి వయసు పెంచడం అనేటువంటిది అవసరం లేదు. వ్యక్తిగతంగా నా యొక్క అభిప్రాయం. ఎందుకు చెప్తున్నానంటే, గతంలోనే అలా చేయడం ద్వారా అసలు ఉన్నటువంటి నోటిఫికేషన్లో ఒకటి రెండు మూడు పోస్టులు ర్యాంకులు ఏవైతే ఉంటాయో అలా వేకెన్సీ అనేటువంటిది ఉన్నది. కాబట్టి ఆ రకంగా కాకుండా ప్రభుత్వానికి కూడా అభివృద్ధి జరగాలి, వేగంగా పనులు జరగాలి అంటే ఇప్పుడు రిటైర్ అవుతున్నటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఉపాధ్యాయులు కావచ్చు, లేకుంటే వేరే వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి జీతానికి కొత్త వాళ్ళని తీసుకుంటే ఇద్దరు ముగ్గురు నలుగురు తప్పకుండా రావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. వాళ్ళకి ఇచ్చేటువంటి వేతనాలే వీళ్ళకి సరిపోతాయి. కాబట్టి ఇంకా క్రియేటివిటీగా కావచ్చు, లేకుంటే పనులు ఫాస్ట్ కావడం కావచ్చు, ఇవన్నీ కూడా కొత్త వాళ్ళు అయితే బాగా చేయగలుగుతారు. సరే, పాత వాళ్ళు చేయరా అనేటువంటిది వదిలిపెట్టండి. ఎందుకంటే వాళ్ళు కోరుకోవడం లేదు కదా, తప్పకుండా మేము రిటైర్ అవుతాము, మాది మాకు కావాలి, లేకుంటే వయసు పెంచండి అనేటువంటిది వాళ్ళు చెప్పడం లేదు ప్రభుత్వాలే. ఎందుకంటే ఉద్యోగస్తులు ఎవరు కూడా మాకు వయసు పెంచండి అని ఏ రోజు కూడా ధర్నా చేసినటువంటి సందర్భాలు లేవు. కాబట్టి ప్రభుత్వాలు ఏంటంటే ఆర్థిక పరమైనటువంటి భారం పడుతుంది కాబట్టి అలాంటి ఆలోచన చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి అలాంటి ఆలోచన మానుకొని తప్పకుండా వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్ వాళ్ళకు మీరు ఇన్స్టాల్మెంట్లో ఇస్తారా, ఎలా ఇస్తారా అనేటువంటిది ఆలోచన చేసుకోండి. బట్ ప్రభుత్వాలు తప్పకుండా అయితే నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం జరిగేటట్టుగా తప్పకుండా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈ రోజు రేపట్లో పేపర్లో వస్తున్నాయి రోజు కూడా ప్రభుత్వం మళ్ళీ వయసు పెంచాలనే ఆలోచనతోటి ఉందని. దాదాపు మనకు మీడియేటర్స్గా ఉన్నటువంటి ఎవరైతే ప్రభుత్వానికి మనము కలవడానికి అవకాశం లేనప్పుడు మన తరపునకి వెళ్ళి మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఈ ప్రభుత్వంలో ఉన్నారో తప్పకుండా వాళ్ళందరూ కూడా మనం కలవాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా ఇలా జరుగుతుంది సార్, మీ మీ దృష్టి కూడా తెస్తున్నాము, ప్రభుత్వానికి తప్పకుండా మా ఆవేదనను తప్పకుండా వినిపించండి అనేటువంటిది వాళ్ళు కూడా చెప్పాల్సినటువంటి సందర్భం అయితే ఉంది. కాబట్టి తప్పకుండా ఏది ఏమైనా న్యాయబద్ధంగా నిరుద్యోగులకు రావాల్సినటువంటి కొత్త నోటిఫికేషన్లు తప్పకుండా సమయానికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. వయసు పెంచితే నిరుద్యోగులు తప్పకుండా ఇబ్బంది పడతారు, తప్పకుండా వాళ్ళ పోస్టులు అనేటువంటిది ఇంకా తగ్గిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా ఆర్థిక పరమైనటువంటి భారాన్ని ప్రభుత్వం తప్పకుండా ఉద్యోగస్తులతోటి మాట్లాడుకుని చర్చించుకొని తప్పకుండా నిరుద్యోగులు న్యాయం చేసేటట్టుగా ఆ రకమైనటువంటి ఆలోచన చేయాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటాను. సో తప్పకుండా ఆ రకమైనటువంటి ఆలోచనతోటి ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఎందుకంటే ప్రజా ప్రభుత్వం అని చెప్తూ ఉన్నాం కాబట్టి తప్పకుండా ఆ రకంగా ఆలోచన చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం అందరం. తప్పకుండా వయసు పెంచకుండా ఉన్నటువంటి వయసే అరవై ఒక్క సంవత్సరాలు చాలా ఎక్కువైంది కాబట్టి అదే రకమైనటువంటి వయసును గతంలో మనకు యాభై ఎనిమిదే ఉండే, ఇప్పుడు అరవై ఒకటికి వచ్చింది. వాళ్ళ సేవలను తప్పకుండా వినియోగించుకున్నది ప్రభుత్వము. తప్పకుండా వాళ్ళకి రిటైర్మెంట్ అయితే రిటైర్మెంట్ చేసి తప్పకుండా న్యూ రిక్రూట్మెంట్స్ అనేటువంటిది తప్పకుండా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఏది ఏమైనా ఇది బాధాకరమైనటువంటి విషయం కాబట్టి నేను తమిళనాడు టూర్లో ఉన్న కొద్దిగా సమయం దొరికింది కాబట్టి ఈ విషయాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నా. ఏది ఏమైనా తప్పకుండా మనకు తెలిసిన వాళ్ళకైతే తప్పకుండా ఈ విషయాన్ని అయితే వాళ్ళతోటి చర్చిద్దాము, మాట్లాడదాము. తప్పకుండా నిరుద్యోగులకు అన్యాయం జరిగేటువంటి ఏదున్నా సరే తప్పకుండా వాళ్ళకు తెలియజేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో ఏది ఏమైనా వీలైతే మన ఛానల్ని మీరు లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best.